Morning Vestige.
Good morning madam.
నా పేరు ప్రియాంక అండి. నేను బిఫోర్ వెస్టేజ్ వచ్చేసి అపోలో హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా చేశాను. నేను వచ్చేసి ఇందులో వచ్చి ఫస్ట్ నాకు పింపుల్స్ ఉండేవండి. పింపుల్స్ కోసం నేను ప్రోడక్ట్ వాడాను. Deep cleansing oil, brightening treatment, vitamin C serum అనేది వాడాను. ఆ తర్వాత వచ్చేసి మా నాన్నగారికి షుగర్కి వాడానండి. నీము గ్లూకో హెల్త్ వాడాను. తర్వాత మోకాళ్ళ నొప్పులకి వచ్చేసి కాల్షియం, కొలాజన్ వాడాను. ఎందుకంటే నాన్నగారికి షుగర్ ఉందని చెప్పేసి గ్లూకోజమిన్ వాడలేదు నేను. ఆ తర్వాత వచ్చేసి అమ్మగారికి వచ్చేసి ఆస్తమా ఉండేదండి. నోని రెస్పోకేర్ వాడాను. నాకు వచ్చేసి వెస్టేజ్లో చేయడానికి ఒకటే రీజన్ అండి. ఏంటంటే కనుక హాస్పిటల్లో నేను వర్క్ చేస్తున్నప్పుడు చాలామంది పేషెంట్లు గట్టా నేను చూస్తూ ఉండేదాన్ని. ఆరోగ్యం అనేది ఎవరం కూడా వెలపెట్టి కొనలేదండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అలాంటి మహాభాగ్యము మనకు అందరికీ కూడా దక్కింది. అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చే మా గొప్ప భాగ్యము. సో అందుకని చెప్పేసి ఈ ఛాన్స్ నేను మిస్ చేసుకోవద్దు అని చెప్పేసి నేను హాస్పిటల్లో నా జాబ్ని రిజిగ్నేషన్ చేసేసి ఫుల్ టైం నేను వెస్టేజ్ చేయడం జరుగుతుందండి. నా గోలు, నా డ్రీమ్స్, నా షార్ట్ టర్మ్ గోల్ వచ్చేసి ఏంటంటే కనుక నేను 2 మంత్స్లో స్టార్ అయ్యి 3 మంత్స్లో కార్ తీయాలని జూన్ 2 కల్లా నా కార్ ఓపెనింగ్ చేస్తానండి. నెక్స్ట్ 2025 జనవరి 10th వచ్చేసి నా ఇన్కమ్ వచ్చేసి 1,75,000. 2025కి 2 క్రోర్స్ పెట్టి విల్లా కడతానండి. Okay, thank you. Wish you well.
చూడండి.